ఆల్రైట్, ఈ బులెటిన్ స్టార్టింగ్లో వచ్చిన ఒక బ్రేకింగ్లో అప్డేట్ వస్తోంది. మణికొండలోని పంచవటి కాలనీలో కేఈ నందీశ్వర్ కుటుంబాల మధ్య రచ్చ పీక్స్కు చేరింది. కేఈ కుమార్తెకి నందీశ్వర్ గౌడ్ కుమారుడికి గతంలో పెళ్లి జరిగింది. దంపతుల మధ్య కొంతకాలంగా విభేదాలు పొడచూపాయి. విడాకులు తీసుకోవాలని నిర్ణయించుకున్నారు భార్యాభర్తలు. కుమార్తెకి కట్నం కింద ఇచ్చిన ఫ్లాట్ ఖాళీ చేయాలని కేఈ ప్రభాకర్ ఒత్తిడి చేశారు. కేఈ ప్రభాకర్ని గన్ తోటి బెదిరించాడు అల్లుడు అభిషేక్ గౌడ్. అక్టోబర్ 25న రాయదుర్గం పోలీసులకు కేఈ ఈ విషయంపై ఫిర్యాదు కూడా చేశారు. అప్పటి నుంచి అభిషేక్ గౌడ్ కోసం వెతుకుతున్నారు పోలీసులు. మణికొండలో ఉన్నాడని తెలిసి వెపన్ కోసం సెర్చ్ చేస్తున్నారు పోలీసులు. పటాన్ చెరువు బీజేపీ లీడర్ నందీశ్వర్ గౌడ్ కుమారుడు అభిషేక్ గౌడ్కి కర్నూలుకు చెందిన టీడీపీ లీడర్ మాజీ ఎమ్మెల్సీ కేఈ ప్రభాకర్ కుమార్తెకి గతంలో పెళ్లి జరిగింది. నందీశ్వర్ గౌడ్, కేఈ ప్రభాకర్ ఇద్దరు వియ్యంకులు. కానీ వాళ్ళ పిల్లల మధ్య మనస్పర్ధలు రావడంతో విడిపోవాలని డిసైడ్ అయ్యారు. విడాకులు సిద్ధం కావడంతో తన కూతురుకి కట్నం కింద ఇచ్చిన మణికొండలోని ఫ్లాట్ని తిరిగి ఇవ్వాలని ఒత్తిడి చేశారు. దీంతో నందీశ్వర్ గౌడ్ కుమారుడు అభిషేక్ కేఈ ప్రభాకర్ని గన్తో బెదిరించారు. అల్లుడి వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్న కేఈ ప్రభాకర్ రాయదుర్గం స్టేషన్లో ఫిర్యాదు చేశారు. విజువల్లో మీరు బ్లూ షర్ట్లో చూస్తున్నది కేఈ ప్రభాకర్, అలాగే రైట్ సైడ్ విజువల్స్లో మీరు చూస్తున్నది ఆయన అల్లుడు అభిషేక్ గౌడ్. ఈ ఇన్సిడెంట్కి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అందించేందుకు మా ప్రతినిధి విజయ్ ప్రస్తుతం మనకి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. విజయ్, బులెటిన్ స్టార్ట్ చేసినప్పుడు ఇదొక రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఇష్యూ అనుకున్నారు, అలాగే గన్ ఫైర్ చేసింది గాలిలోకి కేఈ ప్రభాకర్ అనుకున్నారు. కానీ ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఏమొస్తోందంటే అభిషేక్ గన్తో బెదిరించాడు అని చెప్పి ఈ విషయంలో కేఈ ప్రభాకరే పోలీసులకు వెళ్ళి ఫిర్యాదు చేశారు. ఇది ఒక ఫ్యామిలీ అఫైర్ అని చెప్పేసి. ఏం జరిగింది అసలు?
అక్టోబర్ 25వ తేదీన ఇన్సిడెంట్ జరిగింది. పోలీసులకు అదే రోజు ఫిర్యాదు చేశారు. అయితే కంప్లైంట్ ఇచ్చింది ఇతను కేఈ ప్రభాకర్ కంప్లైంట్ ఇచ్చారు. కేఈ ప్రభాకర్ ఇచ్చిన కంప్లైంట్ మేరకే దాదాపుగా ఈ అభిషేక్ గౌడ్ పైన కేసు రిజిస్టర్ అయింది. అయితే దీంట్లో ప్రధానంగా పోలీసులు చెప్తున్న ప్రకారం అయితే వీళ్ళ మధ్య ఏదైతే జరిగిందో ఆ డిస్ప్యూట్ గల కారణం ఒక ఫ్లాట్ ఏదైతే రెసిడెంట్ ఉన్నటువంటి ఫ్లాట్ దాంట్లో ఈ అభిషేక్ గౌడ్కి ఇవ్వడం, అభిషేక్ గౌడ్ థర్డ్ పార్టీకి ఇవ్వడంతో వాళ్ళు ఖాళీ చేయమని చెప్పి కేఈ ప్రభాకర్ ఒత్తిడి చేసినప్పుడు కూడా వాళ్ళు ఖాళీ చేయకపోవడంతో అభిషేక్ వచ్చి గన్తో బెదిరించాడన్నది ప్రైమరీగా ఇచ్చినటువంటి కంప్లైంట్. ఆ నేపథ్యంలోనే కేసు అయితే నమోదైంది. అయితే ఈ మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా కూడా పోలీసులు ఈ రోజు ఆ వెపన్ కోసం వెళ్తున్న సమయంలో ఒకసారిగా కాల్పులు జరిగాయి. అందుకోసమే పోలీసులు వెపన్ కోసం వెళ్లారన్న విషయం బయటకు వచ్చింది. దీంతో వార్త అంతా కూడా ఒకసారిగా కాల్పులు జరిగాయి మణికొండలో అనేది బయటకు వచ్చింది. కానీ పోలీసుల నుంచి వచ్చిన క్లారిటీ అయితే కాల్పులు జరగలేదు, గన్తో బెదిరించాడని చెప్పి గత నెల 25వ తేదీన కంప్లైంట్ ఇస్తే మేము ఇప్పటికే ఫిర్యాదు చేశాం. కేఈ ప్రభాకర్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకే కేసు నమోదు చేశారు. దాంట్లో భాగంగానే ఈ మొత్తం వ్యవహారంలో ఆ వెపన్ అనేది పట్టుకోవడం కోసం పోలీసులు ఈ రోజు అభిషేక్ అక్కడికి వచ్చారన్న విషయం తెలుసుకొని సెర్చ్ కోసం వెళ్లారు. ఆ సమయంలోనే ఈ సెర్చ్ కోసం వెళ్ళిన సమయంలోనే ఈ వ్యవహారం అంతా కూడా బయటకు వచ్చింది. ఇక్కడ కూడా కాల్పులు జరగలేదు. దీనిపైన కేసు గత నెల 25వ తేదీ రిజిస్టర్ అయింది. కేవలం వెపన్ కోసం మాత్రమే వెళ్ళినట్టుగా పోలీసులు అయితే క్లారిటీ ఇస్తున్నారు.
ఆల్ రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా కర్నూలు ప్రతినిధి నాగిరెడ్డి ప్రస్తుతం మనకు ఫోన్ లైన్ అందుబాటులో ఉన్నారు. నాగి, ఏమిటి అసలు ఈ పెళ్లి విడాకుల గోల, మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
అంటే ఇది పూర్తిగా ఫ్యామిలీ కేఈ ప్రభాకర్, మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ ఫ్యామిలీ వ్యవహారం. మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ తన కూతురికి మణికొండ పంచవటి కాలనీలో ఇల్లు ఉంది. అయితే ఆ ఇంటికి అల్లుడు లాక్ చేసుకొని వెళ్లడంతో ఈ వివాదం మొదలైంది. ఈ వివాదంకు సంబంధించిన సమాచారాన్ని కూడా మనతో షేర్ చేసుకున్నారు. ఈ విషయంపై అక్కడ గన్ ఫైర్ చేయలేదు, కేవలం గన్ను మాత్రమే చూపించారు. దానికి సంబంధించి డీజీపీకి, తెలంగాణ డీజీపీకి కూడా ఫిర్యాదు చేశాము. దాని తర్వాత కేసు విచారణలో ఉంది. అంతకు సంబంధించి దీనిపై ఆ తర్వాత ఎలాంటి ఘర్షణ జరగలేదు. పూర్తిగా ఇది ఫ్యామిలీ వ్యవహారం అనేది ఆయన చెప్తున్న విషయం, కేఈ ప్రభాకర్ చెప్తున్న విషయం. కాకపోతే కూతురికి అల్లుడికి మధ్య చాలా రోజుల నుంచి గొడవలు నడుస్తున్నాయి. ఆ గొడవలు కాస్త ఆస్తి వివాదంగా కూడా మారడంతో ఈ పరిస్థితి తలెత్తింది అనేది మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ వర్గీయుల అభిప్రాయంగా ఉంది.
All right.